కొందరు గొప్పవారుగా జన్మిస్తారు, అదృష్టవంతులు. ఇంకొందరకు గొప్పదనం ఆపాదించబడుతుంది, వీరు అదృష్టవంతులే. మరికొందరు గొప్పదనాన్ని సాధిస్తారు. మనం చెప్పుకోవలసింది వీరిని గురించే. చెప్పుకోవడానికి కావలసినన్ని అంశాలు కూడా వీరి జీవితాల్లోనే లభిస్తాయి. ఎంచేతనంటే ఈ చివరి కోవకు చెందినవారు గొప్పగా జన్మించలేదు. ఇంకెవరో ఏవో ప్రయోజనాలను ఆశించి లేని గొప్పదనాన్ని వీరికి మప్పనూ లేదు. కానీ వీరు గొప్పదనాన్ని సాధిస్తారు, సాధించారు. అలా సాధించడానికి ముందు కోటానుకోట్లుగా ఉన్న అతి మామూలు వ్యక్తుల్లో వీరు ఒకరై ఉండాలి. పరిస్థితుల ఆటుపోట్లకు వీరు అతలాకుతలమై ఉండాలి. సుడిగాలిలో చిక్కుకున్న గడ్డి పరకలా వీరు గిరికీలు తిరిగి ఉండాలి. ఎప్పుడు ఏ దిక్కుకు ఎగిసిపోవాలో, ఎప్పుడు ఏ ముళ్లకంచె మధ్య నిశ్శబ్దంగా రాలిపోవాలో వీరికి తెలియకపోవాలి. రేపటి సంగతి సరే సరి, మరుక్షణానికి ఏం జరుగుతుందో కూడా తెలియని అనిశ్చిత వాతావరణంలో వీరు మనుగడ సాగిస్తూ ఉండాలి. వీరందరూ సామాన్యులే. సామాన్యంగా జన్మించి, సామాన్యంగా జీవించి, సామాన్యంగానే కనుమరుగైపోతారు. వీరిలో ఏ నూటికొకరో కాదు, ఏ కోటికొకరో శక్తివంతులుంటారు. అయితే ఆ శక్తి పైకి కనపడదు. అది చిచ్చక్తిలాగా అణుగర్భంలో నిక్షిప్తమై ఉంటుంది. మరుభూముల్లోని ఏ రాయో ఏ రప్పో వారికి ఆసరాగా దొరుకుతుంది. అప్పుడు వారికి కావలసినవి సేకరించుకుని ఎదుగుతారు. ఆకాశమే వారికి అవాలి సరిహద్దు. జీవన సమరం, యథార్థ జీవుల యథార్థ గాథలు. డా.రావూరి భరద్వాజ గారు.